రేపు ఎంపీటీసీ టికెట్లు, సర్పంచ్లు టికెట్లు, జెడ్పీటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత, మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరు గిట్ల ఎవరన్నా పార్టీ మారితే తస్మాత్ జాగ్రత్త, మీ ఇంటి మీదకి డైరెక్ట్ గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు, ఎవరన్నా కానీ. ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్, సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు, అది ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మీరు మర్చిపోకూడదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం, కేసీఆర్ గారి జెండా పవర్, అది కేసీఆర్ గారు చేయబట్టే మనందరం గెలుస్తున్నాం. కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మ తోడే చెప్తున్నా, మజా కాడతలేను. రేపు 1000 మందిని తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు చేసి చెప్పేస్తా. ఇది కమలాపూర్ మండలికే కాదు, మొత్తం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలలో ఎవరికి ఇచ్చినా కూడా చెప్తా ఉన్నా. ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే, ఇలా వాడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది దొంగలు ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యేనే పెట్టలే మొత్తం మంత్రుల ముంగట, అరే నువ్వు దొంగలు లంగవురా నా కొడకా అని చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యేలనే పెట్టలేదంటే ఇక మీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ పరిస్థితి ఆలోచన.